ఏలూరు జిల్లా నూజివీడు డివిజన్ పరిధిలోని ముసునూరు మండలం ముసునూరు మండల పరిధిలో గల రైతులకు బోర్ల దగ్గర వైర్లు దొంగలు కోసుకుపోవడంతో భయాందోళనకు చెందిన రైతులు ముసునూరు పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయగా, ముసునూరు ఫిర్యాదును అందుకున్న పోలీసు వారు దొంగలను చాకచక్యంగా పట్టుకొని నూజివీడు డిఎస్పి ప్రసాద్ మరియు సిఐ రామకృష్ణ సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టి ముసునూరు ఎస్ఐ చిరంజీవిని అభినందించారు.
పత్రికా పత్రికా మిత్రులందరికీ నమస్కారాలు. ముసునూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కేబుల్ వైరు అంటే మామూలుగా రైతులకి సంబంధించిన మోటారు సంబంధించిన కేబుల్ వైర్స్ని కట్ చేసి వాటిని అమ్ముకొని వ్యవసాయానికి తీవ్రమైన నష్టం కలిగిస్తున్న ముగ్గురు దొంగల్ని ముసునూరు పోలీసు వారు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించి రైతులకు ఇబ్బందులు కలిగేటట్టుగా కొన్ని ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్, అలాగేనేమో ఈ యొక్క ఈ సబ్మెర్సిబుల్ పంప్స్ నుంచి వస్తున్న వైర్ని కట్ చేయడము చేయడం వల్ల వ్యవసాయంలో చాలా అంతరాయం కలుగుతుంది. దానికి ఒక ఇన్ఫర్మేషన్ పెట్టి జాగ్రత్తగా మీరు వర్కౌట్ చేయండి అని చెప్పి మా ఎస్పీ గారైన శ్రీ ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు యొక్క ఉత్తర్వుల మేరకు మన రామకృష్ణ గారు రూరల్ సిఐ గారు, అలాగే ఎస్ఐ ముసునూరు చిరంజీవి గారు వారి సిబ్బంది దీని మీద నిఘా పెట్టడం వల్ల పూజారి ప్రభుకుమార్ పంతొమ్మిది సంవత్సరాలు ఇతనికి, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు ఇతను. తర్వాత కర్రి వెంకట జస్వంత్ పంతొమ్మిది సంవత్సరాలు ఇతను, వైఎస్ఆర్ కాలనీ ఏలూరు. అలాగే ఒక చట్టంతో ఘర్షణ పడిన ఒక వ్యక్తి జోనైల్ అతను, అతని పేరు మనం ఇప్పుడు దీంట్లో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ఈ ప్రాపర్టీస్ని ఏం చేస్తున్నారంటే కాల్ చేసేసి దీన్ని దీంట్లో ఏ ఫోర్ అయిన అబ్బు శ్రీనివాసరావు అని యాభై రెండు సంవత్సరాలు మదీనా కాంప్లెక్స్ వారికి అమ్ముతున్నారు. అమ్ముతుంటే అతనేమో దీన్ని రిసీవ్ చేసుకొని అతను వేరే వేరేగా దీన్ని అమ్మడం జరుగుతుంది. కాబట్టి అతను కూడా దీంట్లో ముద్దాయి కింద చూపించడం జరిగింది. రిసీవర్ కూడా చేస్తే ఈ ఈ ఈరోజు అరెస్ట్ చేసి మన జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీస్ దగ్గర దగ్గరికి నాలుగు వందల మీటర్ల కేబుల్ వైరు, దీని అంచనా ఏంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు. అలాగే దొంగిలించిన ఇరవై ఇరవై ఐదు కిలోల రాగి వైరు కూడా దీన్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది కాకుండాను ఈ దొంగలు దీనికి ఉపయోగిస్తున్న బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ కూడా దీన్ని స్వాధీనం చేసుకున్నాం మేము. ఈ గ్రామాల్లో గ్రామ ప్రాంతాల్లో ఈ యొక్క ట్రాన్స్మే ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి, అవి కూడా రిపోర్ట్ అవుతున్నాయి. వాటి మీద కూడా నిఘా పెట్టాము. ఇన్ఫర్మేషన్ రాగానే దాన్ని కూడా వర్కౌట్ చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
సార్, ఇంతకు ముందు వీళ్ళకి ఏమన్నా గత చరిత్ర ఏమైనా ఉందా? ఇంతకుముందు దొంగతనాలు చేయటం కానీ ఏమన్నా?
జూనియర్స్ అండి, పంతొమ్మిది సంవత్సరాలు ఒకరికి ఎవరికి లేదు.
అదే ఫస్ట్ టైం వీళ్ళు.
కొత్తగా ఈ కుర్రాళ్ళంతా ఏం చేస్తున్నారంటే నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఉన్న ఈ యొక్క ఇది అవసరాల నిమిత్తం ఈ పనికిమాలిన పనులు చేయడం, ఇలాంటి అలవాటు అవ్వడం, తాగుడు, జోదం, వ్యసనం ఇలాంటి వాటికి పడి ఇలా చేస్తున్నారు.
Okay sir.